హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అలసందలు కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఇవి అలసందలు అంతకుముందుకు నేను ఒకసారి అలసందలు చేసినప్పుడు ఉడకపెట్టి చాలా బాయిల్ చేసి ఉడకపెట్టి పెట్టినాను అనమాట. సో నేను కొన్ని ఫ్రీజర్లో దాపెట్టుకున్నాను. సో అవి ఈరోజు నేను బయట పెట్టుకున్నాను చేయడానికి. సో ఈరోజు అలసందలు కర్రీ చేస్తున్నాను. సో దానికి కొంచెం టొమాటో, కొన్ని పోపు దినుసులు అండ్ ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర అండ్ ఇక్కడ ఉంది జింజర్ గార్లిక్ పేస్ట్. సో వీటితో ఈరోజు నేను అలసందల కర్రీ చేస్తున్నాను. దాని దానికి కాంబినేషన్కి బ్రాకలీ చపాతీ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు అలసందల కర్రీ చేయడానికి స్టవ్ వెలిగించి నేను ప్యాన్ పెట్టాను, అది వేడైంది. సో దీంట్లో నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత చూడండి పోపు దినుసులు వేసేస్తాను. ఇప్పుడే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసేసాను. వీటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం, మూత పెట్టి. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేద్దాం. బాగా మిక్స్ చేసి ఇంకా కొంచెం బ్రౌన్ అయిన తర్వాత టొమాటో యాడ్ చేసుకుందాం. కొంచెం బ్రౌన్ అయినాక టొమాటో యాడ్ చేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం దీన్ని. ఒకసారి కలిపి టొమాటో యాడ్ చేస్తాం. కొంచెం టొమాటోని సాఫ్ట్ అవ్వనిద్దాం. ఒక టూ మినిట్స్ అండి. టూ మినిట్స్కి కొంచెం సాఫ్ట్ అవుతుంది. మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఒక టూ మినిట్స్కి మనకి ఈ విధంగా ఆనియన్స్, టొమాటో సాఫ్ట్ అయింది. దీంట్లో అలసందలు వేసేసుకుందాం. వేసి బాగా కలుపుతాం.
సో ఎప్పుడైనా అలసందలని కానీ వేటినైనా మనం ఉడకపెట్టినప్పుడు కొన్ని సేవ్ చేసుకుంటే ఇట్లా ఎప్పుడైనా వెరీ క్విక్గా తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడు మనకి యూజ్ అవుతాయి. అంటే శనగలు కానీ రాజ్మా కానీ కాస్త ఎక్కువగా నానబెట్టి బాయిల్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం బాక్స్లో తీసుకొని మనము ఫ్రీజర్లో సేవ్ చేసుకుంటే ఇట్లా ఎప్పుడైనా తొందరగా క్విక్గా చేసుకోవడానికి మనకు ఉపయోగపడతాయి. సో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు మిగతా ఐటమ్స్ అన్నీ ఇందులో. ఇప్పుడు దీంట్లో కారం వేద్దాం. కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఉప్పు వేసి బాగా కలిపేస్తాం. కారం వేసాను, ధనియాల పొడి వేసాను, కొంచెం జీలకర్ర పొడి వేసి ఇప్పుడు కొంచెం వెరీ లిటిల్ వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొబ్బరి పేస్ట్ కొబ్బరి పేస్ట్ గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసేసుకుందాం. కొంచెం కొబ్బరి పేస్ట్ గ్రేవీ కోసం. ఇది రోటీలోకి చాలా బాగుంటుంది, అలాగే దోశలో కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది ఇంకా ఉడుకుతుంది. సో దీంట్లో కొంచెం గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ వేసాను. అండ్ కొంచెం చూడండి పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసేసాము. సో చక్కగా కలిపేసి ఇంకా మనము దీన్ని ఆల్రెడీ మనకు అలసందలు ఉడికి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. దీన్ని ఒక సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఇంకా అలాగే సిమ్లో మగ్గడానికి వదిలేస్తాం. సో చాలా అప్పుడు చూద్దాం. సో ఓపెన్ చేస్తున్నాను. కర్రీ చూడండి, ఇట్లా సిమ్లో అలా టెన్ మినిట్స్ అలా వదిలేసాను. కర్రీ కలిపి చూద్దాం. చూడు ఎంత బాగుంది, ఆహా ఆహా అనిపించేలా ఉంది అలసందల కర్రీ. చూడండి మంచి స్మెల్ వస్తుంది. కొంచెం గరం మసాలా, కొబ్బరి అవన్నీ వేసాం కదా, చాలా బాగా వస్తుంది. కోకోనట్ పేస్ట్ వేసాము, గరం మసాలా వేసాము. సో మీకు ఉప్పు తక్కువ కనిపిస్తే మీరు ఉప్పు యాడ్ చేసుకోండి. సో అలసందల కర్రీ రెడీ. ఇలా సిమ్లో టెన్ మినిట్స్ వదిలేసాను, మధ్యలో మధ్యలో కలిపాను. అలసందల కర్రీ రెడీ అండి, చాలా బాగుంది. Please like, share and subscribe. God bless you.